హాయ్ అండి, హలో, నమస్తే, welcome to rainbow channel. నేను మీ నాగ సరోజ. కార్తీక మాసం అంటేనే పవిత్రమైన మాసం. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కోటి సోమవారం చేసే పూజలకు కోటి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుందట. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంలో కలిసొచ్చే రోజునే కోటి సోమవారంగా పిలుస్తారు. అయితే ఈ పవిత్రమైన కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదు. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా పరిగణిస్తారు. అయితే ఈ సంవత్సరం నవంబర్ తొమ్మిదవ తేదీన శనివారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసుకుంటే కోటి సోమవారాల పాటు ఆ పరమశివుణ్ణి పూజించినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి నవంబర్ తొమ్మిదవ తేదీన శనివారం నాడు అనగా కోటి సోమవారం రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, పాటించవలసిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు కోటి సోమవారం. కోటి సోమవారం అంటేనే కోటి సోమవారాలకు సమానమైన రోజు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ ఒక్కరోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకుని పూజ గదిని కూడా శుభ్రపరచుకుని ఇంట్లో శివ పూజ ప్రారంభించాలి. కోటి సోమవారం నాడు శివుడికి ఇష్టమైన పూలతో పూజిస్తే అఖండ రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది. జిల్లేడు పూలు, గన్నేరు పూలు, జాజి పూలు లేదా చామంతి పూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని, ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి ప్రమిదలను మాత్రమే ఉపయోగించాలి. బియ్యం పిండితో రెండు ప్రమిదలు తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయాలి. పిండి ప్రమిదలు ఎలా తయారు చేసుకోవాలంటే, బియ్యం పిండి తీసుకుని అందులో కొన్ని పాలు పోసుకుని రెండు ప్రమిదలు తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు, పసుపు బొట్లు పెట్టి శివపార్వతుల పటం ముందు ఈ పిండి ప్రమిదలను పెట్టి ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను పెట్టుకోండి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లు లేదా బెల్లం ముక్క ఉంచండి. శివపార్వతులకు హారతి ఇచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి అక్షింతలను తలపైన వేసుకుని శివపార్వతులకు నమస్కారం చేసుకోవాలి. ఈ రోజు చేసే దీపారాధన వల్ల, నదీ స్నానం వల్ల, అలాగే ఉపవాసం వల్ల కూడా కోటి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుంది. సోమవారం నాడు స్త్రీలు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నట్లే. ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుని శివాలయంలో దీపారాధన చేయండి. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటారట.
కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం నాడు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయాలి. ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులున్న దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం అంతా దీపాలు వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. శివాలయంలో ఉండే గోపురం వద్ద గాని, ధ్వజస్తంభం వద్ద గాని దీపారాధన చేయాలి. అలాగే దేవాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ దీపారాధన చేయవచ్చు. ఈ కోటి సోమవారం నాడు శివాలయంలో భోజనం పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. శివాలయంలో అడుగు పెట్టగానే శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఈ కోటి సోమవారం నాడు శివుని వాహనమైన నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. అలాగే ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరమిస్తారట. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి సుఖ సంతోషాలు కలుగుతాయి. చెరుకు రసంతో అభిషేకం చేస్తే మీకున్న డబ్బుల కష్టాలన్నీ తొలగిపోతాయి. తేనెతో శివుడికి అభిషేకం చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిల్వ పత్రాలతో శివుడికి అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా చేస్తారు. మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవాలని లేదా భూమి కొనాలని అనుకుంటే గనుక గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. త్వరలోనే భూమి కొనే అవకాశం ఉంటుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ ఆస్తులన్నీ రెట్టింపు అవుతాయని త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆవు నేతితో శివుడికి అభిషేకం చేస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. పసుపు నీటితో అభిషేకం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. కుంకుమ నీటితో అభిషేకం చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి సిద్ధిస్తుంది. భర్త సంపద కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలంటే శాస్త్ర ప్రకారం కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో ఉండే శివలింగం బొటని వేలంత మాత్రమే ఉండాలి. ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ పువ్వు పెట్టకూడదు. శివలింగానికి కేవలం గంధాన్ని మాత్రమే సమర్పించాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.